R R six news కి స్వాగతం. గ్రంథాలయ పితామహులు పద్మశ్రీ అయ్యoకి వెంకటరమణయ్య జయంతి సందర్భంగా నేడు నెల్లూరు జిల్లా రాపూరు మండల గ్రంథాలయ అధికారి అంజయ్య ఆధ్వర్యంలో వెంకటరమణయ్య చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ మన రాపూరు గ్రంథాలయం శిథిల వ్యవస్థలో ఉంది కాబట్టి గ్రంథాలయ అభివృద్ధికి రాపూరు మండలంలో దాతలు ముందుకు వచ్చి గ్రంథాలయాన్ని అభివృద్ధి చేయాలని, దీనికి అందరి సహాయ సహకారాలు కావాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు.
పెంచిరెడ్డి గారు తీసుకుని మీరు కూడా తీసుకోండి.
ఒక్కొక్కరు వేయండి. ఏం ఉపాధ్యక్షులు చింతమనేని రాజన్న వేయండి.
బాగా ఇదే పెద్ద ఆయన.
నేను పార్టీ ఉపాధ్యక్షుడు వెనక నుంచి అయిపోతుంది రాజేనా కరెక్ట్గా చెప్పాడు. వెనక నుంచి చేయబాకు, ముందు నుంచి చేయండి. ఆయన ఇంటి వెనక నుంచి చేసినాడు అన్నమాట, ముందు నుంచి
భాస్కర్ రెడ్డి రికార్డ్ అవుతున్నాయి, వీడియో తీసినప్పుడు.
వెరీ గుడ్.
ఉమ్.
ఈరోజు గ్రంథాలయ ఉద్యమ పితామహులు అయ్యoకి వెంకటరమణయ్య గారి జయంతి సందర్భంగా మన శాఖ గ్రంథాలయం రాపూర్ నందు ఆయన యొక్క చిత్రపటాన్ని ఉంచి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మన రాపూర్ మండల ప్రజలకి అదేవిధంగా దాతలకి మా యొక్క విన్నపం ఏంటంటే, మన గ్రంథాలయం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనకి వర్షం వస్తే ఈ గ్రంథాలయం అంతా కూడా వర్షానికి ఉరిసి ఇబ్బంది ఇబ్బంది పాఠకులందరూ కూడా ఇబ్బందిగా అయ్యే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దాతలు, మండలంలో ఉన్నటువంటి దాతలు, రాజకీయ నాయకులు కానీ దాతలందరూ కూడా ముందుకొచ్చి మన గ్రంథాలయానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందిస్తే మన ప్రజలు అదేవిధంగా దాతల యొక్క సహకారంతో మన గ్రంథాలయాన్ని పూర్తిగా అభివృద్ధి చేసుకునే దానికి నా వంతు కృషి చేస్తానని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని చెప్పేసి కూడా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, అదేవిధంగా పాఠకులు, దాతలందరూ కూడా సహకరించి మన గ్రంథాలయాన్ని అభివృద్ధి కొరకు కృషి చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.